సిస్టర్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సిస్టర్ నిన్న అయితే ఇన్ఫర్మేషన్ వీడియో ఇచ్చిన కాడ నుంచి మెసేజ్లు అయితే చాలా వచ్చేస్తున్నాయి, ఫొటోస్ పెట్టు రమ్యక్క అని చెప్పేసి. అసలు నా దాంట్లో ఫొటోస్ ఉండవండి, ఎందుకంటే నాకు స్టోరేజ్ ఎక్కువ అవుద్దని చెప్పి మొత్తం డిలీట్ కొట్టేస్తాము ఈ రోజుకి ఆ రోజు అనమాట. వాట్సాప్ ఒక్కటే నాకు స్టోరేజ్ ఉంటుంది కానీ మిగతా ఫొటోస్ ఏమి ఉండవు. నేను చాలా మంది మెసేజ్ చేశారండి, రమ్యక్క నువ్వు పెట్టేదే కొంచెం మేము చూసాక స్టాక్ అయిపోద్ది అని అంటున్నారని. మరి క్లియరెన్స్ సేల్ అంటే కొద్దిగా ఉంటేనే కదా సిస్టర్ పెట్టేది, ఎందుకంటే అది single single two two pieces, అది కూడా ఎమ్ ఎల్ మాత్రమే మిగిలాయి. ఒక ఎక్సెల్ వచ్చేసి ఒక రెండో మూడో ఉన్నాయన్నమాట, ఎక్కువైతే లేదు. ఇదిగో చూడండి, ఇది ఎల్ ఇంతవరకే ఉంది ఎల్. ఇదిగోండి ఇది ఎమ్, ఎమ్ ఇంతవరకే ఉన్నాయి. ఈ చిన్న సైజులు ఈ కొద్దిగానే ఉన్నాయి కదా అని చెప్పేసి clearance sale three piece set మూడు వందల అరవై రూపాయలకి ఇచ్చేస్తున్నానండి. మిస్ చేసుకోమాకండి, చాలా బాగున్నాయి. ఎందుకంటే ఇవి కాస్ట్లీ పీసులు. ఓన్లీ ఎమ్ ఎల్, మళ్ళీ చెప్తున్నాను, ఎమ్ ఎల్ అంటే సన్నగా ఉన్న వాళ్ళకే సరిపోతాయండి, కొంచెం బొద్దుగా ఉన్నా సరిపోవు. ఎందుకంటే మళ్ళీ వచ్చిన తర్వాత సిస్టర్ ఇవి మేము కొంచెం బొద్దుగా ఉన్నాం మాకు చాలలేదని మీరు చాలకోకుండా అంటే త్రీ పీస్ సెట్ కదా మూడు వందల అరవై రూపాయల్లో వస్తుందని చెప్పి చాలా కూడా బుక్ చేసుకొని మీ అమౌంట్ వేస్ట్ చేసుకోవద్దని నేను ప్రతిసారి చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు కూడా అలాగే చెప్తున్నాను, ఎందుకంటే మీ అమౌంట్ వేస్ట్ చేసుకోవద్దు ముందు మాకు ఇష్టం ఉండదు సిస్టర్. ఎందుకంటే అది వచ్చిన తర్వాత మీరు హ్యాపీగా వేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ మా దగ్గర ఆర్డర్ ఆర్డర్స్ పెట్టాలండి. చాలకోకుండా వేసుకోకుండా ఉన్నారనుకోండి ఆ డ్రెస్ పక్కన అట్లాగే కనపడతా ఉంటుంది అనమాట. దయచేసి ప్లీజ్ సైజ్ చూసే బుక్ చేసుకోండి, ఓకేనా. ఈ రోజు అయితే సూపర్ క్లియరెన్స్ సేల్ అండి, త్రీ పీస్ సెట్ మూడు వందల అరవై రూపాయలు, ఓన్లీ ఎమ్ ఎల్ మాత్రమే పెడుతున్నాను, ఓకేనా. సన్నగా ఉన్న వాళ్ళు test measurement thirty eight thirty nine అంతవరకే వస్తుందండి, ఎక్కువ అయితే రాదు. ఎక్సెల్ వచ్చేసి ఒక రెండో మూడో ఉన్నాయి, అవి చూపిస్తాను. ఎమ్కి ఎంఏ చూపిస్తాను, ఎల్కి ఎల్కే చూపిస్తాను, ఎందుకంటే దీంట్లో ఉన్న కలర్స్ దీంట్లో లేవు, దీంట్లో ఉన్న కలర్స్ దీంట్లో లేవు. అందుకనే ఫస్ట్ ఎమ్ చూపిస్తాను, తర్వాత ఎల్ చూపిస్తాను, ఓకేనా. చూసి బుక్ చేసుకోండి, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోమాకండి అండి. కాస్ట్ వచ్చేసి కేవలం మూడు వందల అరవై రూపాయలు మాత్రంలోనే మంచి ఆఫర్ ఉందన్నమాట. ఇది చూసారా, సన్నగా ఉంటేనే సరిపోతాయండి. ఒక్కసారి కరోనా టేప్ ఇదిగో చూసారా, థర్టీ ఎయిట్ ఉంది, సన్నగా ఉంటేనే సరిపోతాయి. ఎస్ వాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చు హ్యాపీగా, నో ప్రాబ్లం. పిల్లలకైనా సరే పన్నెండు పదమూడు సంవత్సరాల పిల్లల నుంచి చక్కగా తీసేసుకోవచ్చు అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది చూడండి, టాప్ ప్యాంటు చున్నీ మొత్తం అయితే ఓపెన్ చేయట్లేదు, ఫస్ట్ ఫస్ట్ కాబట్టి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎలా ఉంటాయి డ్రెస్సెస్, హెవీ రియాను, క్వాలిటీ మట్టికి హండ్రెడ్ పర్సెంట్ సూపర్ ఉంటుంది, ఓకేనా. త్రీ సిక్స్టీ అండి, షిప్పింగ్ ఉంటుంది. ఒక్కటి తీసుకుంటే ఫిఫ్టీ, టూ తీసుకుంటే సిక్స్టీ, త్రీ కానీ ఫోర్ కానీ తీసుకుంటే సెవెంటీ పడుతుంది. ఒకవేళ ఎక్కువ తీసుకుంటే మట్టికి వెయిట్ని బట్టి అయితే షిప్పింగ్ చెప్తాను, ఓకేనా. ఇగో చూడండి సిస్టర్, దీంట్లో టాప్ ప్యాంటు చున్నీ మూడు ఉంటాయి, ఇట్లాగే చూపిస్తున్నాను చూడండి. నేను ఎం సైజ్ చూపిస్తున్నాను, M size thirty eight measurement చూపిస్తున్నాను చూడండి. ఫోటోలు తీసాక ఇదిగోండి చూడండి, సిస్టర్ ఇగో చూడండి, టాపు పాయింట్ చున్నీ మూడు వస్తున్నాయి. దీనికి కూడా ఇదిగోండి టాపు పాయింట్ చున్నీ మూడు వస్తాయండి. ఇట్లా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, ఓకేనా? ఇదిగోండి three piece set M size. ఇవి మనకి చిన్న సైజులు మిగిలాయని ఈ రేట్లు పెట్టామండి. ఇక చిన్న సైజులు తగ్గించేస్తాం సిస్టర్, చిన్న సైజులు చాలా తక్కువ అవుతాయి, పెద్ద సైజులు ఎక్కువ తెప్పిస్తాము. చూడండి ఎంత బాగుందో, చూసారా ఎంత బాగుందో త్రీ పీస్ సెట్. ఇదిగోండి త్రీ పీస్ వస్తాయి, టాపు పాయింట్ చున్నీ. ఎం సైజ్ అండి ఇది, ఇప్పుడు నేను చూపించేది ఎమ్. ఇదిగోండి ఇదిగోండి టాపు పాయింట్ చున్నీ ఎట్లా ఉంది. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి సిస్టర్, మిస్ చేసుకోమాకండి. త్రీ సిక్స్టీ అంటే ఏమొస్తుంది చెప్పండి, మంచి ఆఫర్, మిస్ చేసుకోమాకండి అసలు. ఇదిగోండి ఎం సైజు పాయింట్ చున్నీ లోపల ఉన్నాయి సిస్టర్. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. ఇదిగోండి సిస్టర్ చూడండి ఎంత బాగుంది చూడండి, టాపు పాయింట్ చున్నీ మూడు వస్తాయి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది, అస్సలు మిస్ చేసుకోమాకండి. స్టాక్ ఉన్న వరకే ఇవ్వగలను సిస్టర్. ఇదిగోండి ఇదిగోండి చూసారా, చున్నీ కూడా వస్తుంది, ప్రతి దానికి చున్నీ ఉంటుంది. ఇదిగోండి ఇదొకటి టాపు పాయింట్ చున్నీ మూడు దాంట్లోనే ఉంటాయి సిస్టర్. చూడండి ఇదిగోండి టాపు పాయింట్ చున్నీ మూడు వస్తాయి. దీనికి కూడా టాపు పాయింట్ చున్నీ మూడు ఉంటాయి. ఇదిగోండి ఇదిగోండి టాపు పాయింట్ చున్నీ. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ ఎం సైజేనండి. కొంచెం ముందు జరగక. ఇదిగోండి సిస్టర్, ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి ఓపెన్ అయితే చేయట్లేదండి. ఇదిగోండి సేల్ చేసే వాళ్ళైనా సరే బల్క్లో తీసుకొని చక్కగా సేల్ చేసేసుకోవచ్చు. ఇదిగో ఇదిగోండి ఇదిగోండి సిస్టర్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ ఎమ్మేనండి, అన్నీ ఎమ్మే. ఇగో చూడండి, ఇదిగోండి సిస్టర్, దీంట్లో ప్యాంట్ కూడా ఉంటుంది. మొత్తం త్రీ పీస్ సెట్ ఏనండి ఈరోజు చూపించేయండి, త్రీ పీస్ సెట్టే. ఇదిగోండి ఇదిగోండి ఇదొకటి సిస్టర్. ఎల్ ఎంత ఉందో చెప్తాను మెజర్మెంట్.
ఇంకొకసారి చెప్పు ఎల్ సైజ్ అని.
సిస్టర్ ఇది ఎల్ సైజ్ అండి, ఎల్ ఎంత ఉందో చెప్తాను.
ఎల్ కూడా అంతే ఉంది సిస్టర్. ఎల్ కూడా టెస్ట్ మెజర్మెంట్ థర్టీ ఎయిటే ఉంది. అంటే ఇవి ఇంకా ఎల్ అంటే థర్టీ ఎయిట్ మెజర్మెంట్ వాళ్ళే తీసుకోండి, ఓకేనా? ఇవి కావాలంటే నేను ఫొటోస్ పెడతాను. అంటే ఎల్ అంటే సపరేట్గా ఏం లేదు సిస్టర్. ఇవి కూడా థర్టీ ఎయిట్ మెజర్మెంట్ వాళ్ళే తీసుకోండి.
సేమ్
టెస్ట్ మెజర్మెంట్ థర్టీ ఎయిటే ఉంది. సన్నగా ఉన్న వాళ్ళకి సరిపోతాయి. ఓన్లీ సన్నగా థర్టీ ఎయిట్ మెజర్మెంట్ బాగా సన్నగా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి, ఓకేనా? టెస్ట్ మెజర్మెంట్ ఇది కూడా థర్టీ ఎయిటే ఉందండి. ఇది కూడా చూపించేస్తాను. ఎమ్ ఇక థర్టీ ఎయిట్ మెజర్మెంట్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది కూడా
సేమ్ కలర్సే రమ్య, ఒకటి రెండే లేవు అంతే.
సేమ్ ఓకే సిస్టర్. ఇవి కూడా అవే మెజర్మెంట్. ఇవి కావాలంటే మటుకు నేను ఫొటోస్ పెడతాను, లేకపోతే ఒకసారి ఇట్లా చూపిస్తాను చూడండి. ఎవరికైనా కావాలంటే స్పీడ్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇదొకటి, ఇదిగోండి ఇదొకటి. థర్టీ ఎయిట్ మెజర్మెంటే సిస్టర్. ఇది కూడా థర్టీ ఎయిట్గా వస్తుంది. ఇదిగోండి ఇదొకటి. త్రీ పీస్ సెట్ అండి. టాపు పాయింట్ చున్నీ మూడు వస్తాయి, ఒకటే సైజు. ఇది కూడా థర్టీ ఎయిట్, ఇది కూడా థర్టీ ఎయిట్, ఇది కూడా థర్టీ ఎయిట్, ఇది కూడా థర్టీ ఎయిట్ మెజర్మెంట్. ఎల్ఎన్ ఉంటే ఫార్టీ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను, థర్టీ ఎయిట్ మెజర్మెంట్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది థర్టీ ఎయిట్, ఇదిగోండి ఇది కూడా థర్టీ ఎయిట్, ఇది థర్టీ ఎయిట్, ఇది థర్టీ ఎయిట్ మెజర్మెంటే, ఇది థర్టీ ఎయిట్, ఇది కూడా థర్టీ ఎయిట్, ఇది కూడా థర్టీ ఎయిట్, ఇది కూడా థర్టీ ఎయిట్, ఇది థర్టీ ఎయిట్, ఇది థర్టీ ఎయిట్, ఇది కూడా థర్టీ ఎయిట్, ఇది కూడా థర్టీ ఎయిట్, ఇది కూడా థర్టీ ఎయిట్. ఇవన్నీ థర్టీ ఎయిట్ మెజర్మెంట్ అండి. ఇదిగోండి ఇది కూడా థర్టీ ఎయిట్. సిస్టర్ ఎక్సెల్ చూపిస్తానని చెప్పాను కదా, ఇదిగోండి ఎక్సెల్. ఇది ఒకటి ఎక్సెల్ త్రీ పీస్ సెట్, ఇదొకటి ఎక్సెల్, ఇదొకటి ఎక్సెల్, ఎక్సెల్, ఇది కూడా ఎక్సెలే, ఇది కూడా ఎక్సెలే, ఇది కూడా ఎక్సెల్. ఇక ఇవే ఉన్నాయండి. చూసి త్వరగా బుక్ చేసుకోండి సిస్టర్. అన్నీ థర్టీ ఎయిట్ మెజర్మెంట్లే. ఎక్సెల్ వచ్చి ఒక ఫైవ్ సిక్స్ ఉన్నాయి. మీరు ఏదైనా తీసుకోండి, మూడు వందల అరవై రూపాయలు. Bye sister.